అదంతా భవత్యా సంగత్యా ఫలం. గట్టి మాట చెప్పాడు. నీ సాంగత్య ఫలం వల్ల ఆయనకి దయ పుట్టింది. ఈ చెప్పడంలో విశేషం ఏమిటి? ఇది ఆలోచించవలసిన గొప్ప అంశం. పైగా కళ్యాణి కలయే, కళ్యాణి ఓ మంగళస్వరూపిణి, నేను ఇలా అనుకుంటున్నానమ్మా అని. ఇది నా అభిప్రాయం అంతే, నేను చెప్తున్నా. అంత కఠినుడికి అంత లోకాన్ని కాపాడాలని దయ, ఎంత దయ కాకపోతే విషాన్ని మింగి అక్కడ పెట్టుకుంటాడని లోకాన్ని రక్షించాలంటే. అందుకే దయకి పరాకాష్ఠ ఏమిటయ్యా అంటే విషాన్ని మింగడం. ఎవడు కూడా లోకాన్ని కాపాడడానికి సిద్ధం వచ్చినా తనకు ప్రమాదం వస్తుంది, ఎవడేం చేయడు. అలాంటిది ఈయన విషాన్ని ఎవడైనా అవతల వాడికి ఇబ్బంది అని చెప్పి చేదు కూడా మనం మింగమే. అలాంటిది విషాన్ని పట్టుకుని అది కూడా కంఠంలో దాచి పెట్టుకున్నాడంటే ఇంత దయ అలా పుట్టిందబ్బా అలాంటి ఆయనకి. అది ఇక్కడ అలాంటి ప్రళయకారికి ఎంత దయ పుట్టిందంటే భవత్యా సంగత్యా ఫలమితి చ కళ్యాణి కలయే, ఓ మంగళస్వరూపిణి, అది తమరి యొక్క సాంగత్యం యొక్క ప్రభావం అని నేను అనుకుంటున్నానమ్మా అన్నాడు ఇక్కడ. ఇందులో ఈ రెండు శ్లోకములు మనం జాగ్రత్తగా తీసుకుని భావన చేయాలి. సాధారణంగా ఇలాంటి పద్యాలు కొన్ని కొన్ని స్తోత్రకావ్యాల్లో కనబడతాయి. వీటి చేత ఇన్ఫ్లుయెన్స్ అంటే ప్రభావితులైపోయి చాలామంది రాసేస్తూ ఉంటారు శివుడి గురించి. కానీ ఇది రాసిన వాడికి అంత హృదయం ఉందో అనుకరణ చేసే వాళ్ళకి అంత హృదయం ఉండదు. ఇది రాసినటువంటి శంకర భగవత్పాదుల వారు ఇందులో చూపిస్తున్న అద్భుతాన్ని మనం పరిశీలించాలి. ఇంతవరకు అమ్మవారి ఇల్లు అనగానే ఎంత అందంగా చూపించారు. కొంచెం అయ్యవారి ఇల్లుని మాట్లాడేటప్పటికల్లా శ్మశానము వగేరాలన్నీ వచ్చాయి ఇక్కడ. అలాంటి వాడికి ఇంత అందమైన ఇల్లు వచ్చి ఇంత మంచి పనులు కాస్త ఈ మధ్యనే చేస్తున్నాడంటే అది నీ మహిమేనమ్మా అని చెప్పడంలో ఉన్న చమత్కారం చూడాలండి ఇక్కడ. ఎందుకంటే పంచకృత్యములని ఉన్నాయి ఇక్కడ. ఈ పంచకృత్యాలు ఒక్కసారి ఆలోచించండి. సృష్టి స్థితి పర్వాలేదు, సంహారము తిరోధానము అనుగ్రహము. సంహారం అంటే భయం, తిరోధానం అనుగ్రహం ఎలాగో అర్థం కావు, పర్వాలేదు. మొత్తం ఐదు కృత్యములు ఉన్నాయి. ఐదు కృత్యాల్లో మొదటి రెండు ప్రతి వారికి పర్వాలేదండి. సంహారం అంటే భయం. అందుకే కొంతమంది శివుణ్ణి పూజించకూడదండి, సంహారకారకుడు అంటుంటారు. అవునా లేదా? అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని అజ్ఞానులు అనాలి, ఇంకోటి ఏమీ లేదు ఇక్కడ. నిజానికి అలా సంహరించేవాడు వస్తే ఎంత బాగుంటుందో. అసలు సంహరించబడగలిగేదాన్ని ఎవడైనా సంహరించగలడు. అందుకు సంహరించబడే లక్షణం ఏదుందో దాన్ని సంహరిస్తున్నాడని, ఏదైతే సంహరింపబడదో దాన్ని మిగిల్చేస్తున్నాడు అది. పైగా గొప్ప విషయం ఏంటంటే అన్నీ తగలబెట్టినా తాను మిగిలిపోతాడని ధైర్యం ఉంటేనే తగలబెడతాడు. అవునా లేదా అండి? పరమేశ్వరుడు అన్నీ తగలబెడుతున్నాడంటే ఆయన మిగులుతాడని తెలుసు, ఆయన శాశ్వతుడు. అందుకే సంహారకారకుడు మాత్రమే శాశ్వతమైన వాడు, తెలుసుకోండి, ఇప్పుడు తెలియాలి. సంహారకారకుడు శివుడు అంటే ఆయనే శాశ్వత బ్రహ్మము అని అర్థం, ఇంకోటి లేదు. శాశ్వతుడు ఆయన, అందులో సందేహం లేదు. అయితే ఈ సంహారాన్ని లోకంలో ప్రతివాడు ఆ మూడో కృత్యం అంటే కొంచెం భయమే, అవునా లేదా? కానీ ఈ సంహారం అనేది కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. తర్వాత ఆ శివుడు ఇంత దయామయుడు ఎలా అయ్యాడనేది తర్వాత అర్థం చేసుకుందాం. మనకు సంహారం ఎంతవరకు అర్థమైంది? పోనీ సంహరించకుండా అలాగే అట్టి పెట్టాడు అనుకోండి, ఒప్పుకుంటామా?
సృష్టిలో స్టాక్ ఉండిపోయినా మురిగిపోతే బాగోదు, ఎప్పటికప్పుడు క్లియర్ అయిపోతూ ఉండాలి. క్లియర్ చేయాలా? పైగా చిత్రం ఏంటంటే స్థితిలో సంహారం ఉంటుంది, సంహారం లేనిది స్థితి ఉండదు. అది తెలుసుకోవాల్సిన గొప్ప రహస్యమైన.